ఇదైతే నాకు చాలా యూజ్ఫుల్ అయింది. ఎందుకంటే నేను గత నాలుగు క్రాపులు నేను చేసినప్పుడు వైట్గా ఏ క్రాప్ తగ్గలేదు. ఈ క్రాప్ ఫస్ట్ టైం వాడిన తర్వాత మొత్తం రికవర్ అయింది.
సో మీకు వైట్ గట్ ఎన్ని రోజులకి వచ్చింది సార్?
నాకు థర్టీ ఫైవ్ డేస్కి వచ్చింది.
థర్టీ ఫైవ్ డేస్కి వచ్చింది. సో ఇప్పుడు మీకు ఈ మన మెడిసిన్ వాడుతున్నంతసేపు వైట్ గట్ వచ్చిన తర్వాత సాధారణంగా లూషల్లో పడ్డము లేదంటే సర్వైవల్ డ్రాప్ అవ్వడం జరుగుతుంది.
సర్లూస్ కూడా అసలు పనిలేదు.
సో మీరు చూసారు, ఓకే, గ్రోత్ కానీ సర్వైవల్ డ్రాప్ అవటం కానీ ఇవి, సో గ్రోత్ అంతా బాగుంది.
చూసాను సర్లూస్ కూడా అలాంటి అంతా బాగుంది. ఫీడింగ్ కూడా బాగుంది.
నమస్కారం అండి, నా పేరు వెంకట్, నేను Dakh Biotech నుంచి మాట్లాడుతున్నాను. ఇవాళ వెస్ట్ గోదావరి గణపురం మండలం సరపల్లి గ్రామంలో మణి గారు రెండున్నర ఎకరా ఆక్వాకల్చర్ చేస్తున్నారండి. సో వారికి వైట్ గట్ డిసీజ్ వచ్చిన తర్వాత మన ప్రోడక్ట్ వాడటం జరిగింది. ఆ ప్రోడక్ట్ వాడిన తర్వాత ఆయన ఎంత లబ్ధి పొందారనేది ఆయన మాటలోనే తెలుసుకుందండి. నమస్తే మణి గారు. సార్ చెప్పండి సార్, మన వైట్ గట్ ప్రోడక్ట్ మీరు ఎన్ని రోజులకు మీకు వైట్ గట్ వచ్చిన తర్వాత వాడారు, మీకు ఎవరు చెప్పారు సార్?
నాకు థర్టీ ఫైవ్ డేస్ వైట్ కూడా వచ్చిందన్న.
ఓకే
తర్వాత ఒక పది రోజులు చూశాను, ఒకటి వచ్చిందని నేను స్టార్ట్ చేయలేదు.
ఓకే
తర్వాత ఫార్టీ ఫైవ్ డేస్ నుంచి ఎక్కువైంది అని చెప్పి మనోడు తెలిసిన అయితే మనోడు రిఫర్ చేశాడు.
ఓకే.
ఫస్ట్ ఒక బయట తీసుకెళ్ళాను, ఒక టూ డేస్ పెట్టాను, బాగానే ఇంప్రూవ్ అవుతుందని చెప్పి తర్వాత ఇంకో బయట తీసుకున్నా. నా కరెక్ట్గా రెండు బయట మొత్తం రికవర్ అయిపోయింది. ఎక్స్ట్రా ఇంకో కేజీ తీసుకున్నా, రోజు పాటు కూడా పెట్టాను, మొత్తం రికవర్ అయిపోయింది. ఇంకా
మామూలుగా మీరు కేజీకి ఎన్ని గ్రాములు చొప్పున ఇచ్చారు సార్ వైట్ గట్ టైంలో?
నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఇచ్చాను కేజీకి. అదే మేత బట్టి వెళ్ళాను. అదే బత్త వేసి ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ KG వేసాను మేత. కరెక్ట్గా కేజీకి ట్వంటీ ఫైవ్ కేజీకి సెవెన్ గ్రామ్స్.
ట్వంటీ ఫైవ్ కేజీస్కు టూ ఫిఫ్టీ gram అంటే టెన్ గ్రామ్స్, కేజీకి టెన్ గ్రామ్స్. ఓకే. సో ఆ వైట్ గట్ అనేది ఎన్ని రోజుల్లో మీకు రికవర్ క్యూర్ అయింది సార్?
నాకు మొత్తం నేను వన్ వీక్ మొత్తం ఏం లేకుండా మొత్తం ఫీడింగ్ గీడింగ్ మొత్తం సెట్ అయిపోయింది.
ఓకే, వెరీ గుడ్.
పాతలాగా వచ్చేసింది. పాత టైంలో
మన మెడిసిన్ వాడేటప్పుడు ఇంకేమైనా మెడిసిన్ వాడారా లేకపోతే మన మెడిసిన్ వాడారా?
మెడిసిన్ పే మెడిసిన్ పెట్టలేదు.
ఓకే. వైట్ గట్ వచ్చిన తర్వాత మీకు ఫీడ్ డ్రాప్ అయిందా సార్?
లే, నా స్టార్టింగ్ డ్రాప్ అయిన తర్వాత మీరు పెట్టిన తర్వాత మళ్ళీ ఫీడ్ తీసుకున్నాను.
మనం మెడిసిన్ పెట్టినప్పుడు ఫీడ్ చాలా బాగా వచ్చింది, తీసుకోవడం జరిగింది.
ఫీడ్ తీసు తీసుకున్నాను. వన్ వీక్ మొత్తం సెట్ అయిపోయింది ట్యాంక్ అంతా.
ఓకే. సో మీకు వైట్ గట్ ఎన్ని రోజులకి వచ్చింది సార్?
నాకు థర్టీ ఫైవ్ డేస్కి వచ్చింది.
థర్టీ ఫైవ్ డేస్కి వచ్చింది. సో ఇప్పుడు మీకు ఈ మన మెడిసిన్ వాడుతున్నంతసేపు వైట్ గట్ వచ్చిన తర్వాత సాధారణంగా లూషల్లో పడ్డము లేదంటే సర్వైవల్ డ్రాప్ అవ్వడం జరుగుతుంది.
సర్లూస్ కూడా అసలు పనిలేదు.
సో మీరు చూసారు, ఓకే, గ్రోత్ కానీ సర్వైవల్ డ్రాప్ అవటం కానీ ఇవి, సో గ్రోత్ అంతా బాగుంది.
చూసాను సర్లూస్ కూడా అలాంటి అంతా బాగుంది. ఫీడింగ్ కూడా బాగుంది.
ఓకే. సో ఈ ప్రోడక్ట్కు వేరే ప్రోడక్ట్కి ఏమైనా తేడా చెప్పగలరా సార్? మన ప్రోడక్ట్ ఎలా ఉంది?
ఇదైతే నాకు చాలా యూజ్ఫుల్ అయింది. ఎందుకంటే నేను గత నాలుగు క్రాపులు నేను చేసినప్పుడు బయటకు ఏ క్రాప్ తగ్గలేదు. ఈ క్రాప్ ఫస్ట్ టైం వాడిన తర్వాత మొత్తం రికవర్ అయింది.
సో మీకు ఇప్పుడు వైట్ గట్ వచ్చినా కూడా ఇప్పుడు మీకు చాలా ధైర్యం అనమాట మన ప్రోడక్ట్.
చాలా ధైర్యం. ఈ ప్రోడక్ట్ వాడడానికి కొంచెం ఆనందంగా ఉంటుంది. ఇది తగ్గింది కాబట్టి దీన్ని యూజ్ చేయగలను. అది
ఓకే. సో మీరు మీ మాటల ద్వారా వేరే రైతులు చెప్పాలంటే ఈ ప్రోడక్ట్ గురించి ఏం చెప్పగలరు సార్? మీరు వాడారు కాబట్టి.
వాడడానికి కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం చాలామంది ఇదే వాడుతున్నారు. ఇప్పుడు నేను చూసిన చాలామంది దగ్గర వైట్ కార్డ్ వచ్చిందని చెప్తే ఎక్కువ శాతం కూడా నాకు ఇదే ప్రిఫర్ చేస్తున్నారు. చాలామంది దగ్గర చూశాను. సరిపల్లి లోకల్ కనపర తెలిసిన ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు కూడా నాకు ఇదే రిఫర్ చేశారు.
ఓకే. ఇందులో ఓకే ఇందులో ముఖ్య విషయం ఏంటంటే సార్, ఇది కెమికల్ కాదు, యాంటీబయాటిక్స్ లేవు సార్.
చాలామంది రిఫర్ చేశారు ఇదే.
ఇందులో మెయిన్ ప్యూర్ ఆర్గానికే ఉంటుందండి, ఆర్గానిక్ మెడిసిన్ అనమాట ఇది.
హెర్బల్ చూసాను,
సో కెమికల్స్ ఇటువంటి ఏమి మేము యూజ్ చేయమన్నమాట.
ఓకే చూసాను.
అదే
అంటే ఫోర్ డేస్ తర్వాత కూడా ఇంకా ఎక్స్ట్రా వన్ ఎందుకంటే మంచి బయట కూడా పెట్టాను నేను ఫస్ట్, ఇంకో కేజీ కూడా వాడినా.
ఇది మంచి గ్రోత్ ప్రమోటర్గా కూడా. ఓకే ఓకే
అంతా క్లియర్ అయిపోయిన తర్వాత ఇంకా నార్మల్గా ఇంకా నార్మల్ షేప్ వస్తుంది.
ఓకే సో మీరు కూడా ఏదైనా వీరి దగ్గర నుంచి ఏదైనా కనుక్కోవాలి, రైతు గారు చెప్పిన మాటలు నిజమా కాదా, లేకపోతే ఆ ప్రోడక్ట్ వర్క్ చేసిందా లేదా కనుక్కోవాలంటే వారి ఫోన్ నెంబర్ కూడా వారి అనుమతితో ఇవ్వడం జరుగుతుంది. మీరు ఫోన్ నెంబర్ ఏమైనా ఇవ్వగలరా సార్? చెప్తారా sir?
Seven nine eight nine seven eight zero eight zero nine.
Okay, చూశారు కదండి, ఎవరికన్నా రైతులకు డౌట్ ఉన్నా కూడా ఇంకొక రైతుని అడిగి తెలుసుకోండి. ఎందుకంటే రైతు ఈయన కూడా వేరే వాళ్ళకు ఎవరికన్నా వైట్ గట్ వచ్చినప్పుడు వాడండి అని చెప్పేసి వేరే రైతులు కూడా చెప్పడం జరుగుతుంది. సో మీరు కూడా వాడతారని మా కంపెనీ నుంచి మేము కోరుకుంటున్నామండి. Thank you so much. Thank you Mani గారు, thank you so much అండి.